ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగబద్ధంగా ఏ ప్రభుత్వాలైనా అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీలుగా ఉండాలి, అవునా కదా? అలాంటి సమయంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎస్సీ వర్గీకరణ మీద ఒక దురదృష్టకరంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఒక వన్ మ్యాన్ కమిషన్ అని ఒక కమిషన్ వేసి ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను నిన్న మంత్రివర్గ సమావేశంలో ఆమోదింపజేయటం జరిగింది. దీనిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సంఘాలు, మాల విద్యార్థి సంఘాలు, మరి ఉద్యోగ సంఘాలు అందరూ ఈ మాల కులంలో ఉన్నటువంటి అందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ తగు విధమైనటువంటి నిరసనలు, ఆ తర్వాత ర్యాలీలు చేయటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మా మాలలకు మాకు అన్యాయం జరుగుతుంటే, నష్టం జరుగుతుంటే, మా పైన పడి కొడుతుంటే, మమ్మల్ని చంపుతుంటే ఆత్మరక్షణకు కూడా లాస్ట్లో చట్ట ప్రకారం నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోవడానికి ఏదైనా చేయొచ్చు అనేటటువంటి సామెత కూడా ఒక సామెత ఉంటుంది. ఇలాంటి సమయం సందర్భంలో అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో గుంటూరులో యూనివర్సిటీ విద్యార్థులతోటి సమాలోచన రౌండ్ టేబుల్ సమావేశం జరపడం జరిగింది. మనకు మంత్రివర్గంలో ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను ఆమోదింపజేశారు. రేపు అసెంబ్లీలో, ఆ తర్వాత శాసనమండలిలో ఆమోదింపజేసి ఈ రాష్ట్రంలో వర్గీకరణను అమలుపరచడానికి ప్రభుత్వము సంసిద్ధంగా ఉన్నది. కాబట్టి దీన్ని వ్యతిరేకించడానికి మనము నెక్స్ట్ స్టెప్ మన యొక్క వాదనను గట్టిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా తెలియజేయాలా? సుమారుగా డెబ్బై లక్షల మంది మాలలుంటే మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద మనం తదుపరి భవిష్యత్ కార్యాచరణ ఏందనే దాని మీద ఈరోజు కూడా మనం మేము మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవంగా ఈ నిరసనలు చేసేటటువంటి సమయంలో మేము న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, శాంతియుతంగా ర్యాలీలు, నిరసనలు, నిరాహార దీక్షలు, ఆ తర్వాత మానవహారాలు ఈ కార్యక్రమాలు చేసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో పోలీసులు, మరి దిగువ స్థాయిలో ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపిస్తూ మా కార్యకర్తల మీద, మా జిల్లా నాయకుల మీద, రాష్ట్ర నాయకుల మీద, మరి దళిత సంఘాల మీద, ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి మా మాలల మీద పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తూ, ఫోనుల్లో బెదిరిస్తూ, స్టేషన్లోకి రావాలని, సంతకాలు పెట్టాలని, మరి హౌస్ అరెస్టులు చేస్తూ మరి బీభత్సంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నేను ఏమడుగుతున్నాను అంటే ఇక్కడ శాంతియుతంగా చట్ట ప్రకారం మేము శాంతియుతంగా ర్యాలీలు, నిరసనలు తెలియజేసుకుంటే పోలీసులు అత్యుత్సాహం ఎందుకు చూపిస్తున్నారు? ఇది సబబేనా? వాస్తవంగా నిన్న ఉదయం ఎస్పీ స్థాయి అధికారులు, ఐజీ స్థాయి అధికారులు నాతో ఫోన్లో మాట్లాడటం జరిగింది. నేను వారికి సమాధానం చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం మాట్లాడారంటే, మీరు మీకు నష్టం జరుగుతుందని భావించినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీలు నిరసనలు చేసేటప్పుడు వైలెన్స్ క్రియేట్ చేయొద్దు, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయొద్దు, మరి శాంతియుతంగా చేసుకోండి, హింసాత్మక ఘటనలతో ప్రేరేపిస్తే మరి మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం మీ మీద అని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు నాతో మాట్లాడినప్పుడు నేను వారికి సామూహికంగా సమాధానం చెప్పడం జరిగింది. మేము ఎక్కడ కూడా హింసాత్మక ఘటనకు చేరి పాల్పడేటటువంటి చర్యలు చేయము, మేము ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయము, మేము శాంతియుతమైనటువంటి ర్యాలీలు నిరసనలు తీసుకుంటాము అయితే అని పోలీసు ఉన్నతాధికారులకు నేను కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న ఒక మా కార్యకర్త ఒక జిల్లా నాయకుడు ఫోన్ చేస్తూ ఒక ఏఎస్ఐ స్థాయి అధికారి ఫోన్ చేసి, ఏ లవడాగా నువ్వు పోలీస్ స్టేషన్కి రాకపోతే బాగుండదు, నువ్వు సంతకం పెట్టుకో అని చెప్పి బెదిరిస్తాడంట. ఇది సబబైన ప్రజాస్వామ్య దేశంలో? ఇప్పుడు ప్రజాస్వామ్యం దేశంలోనే కదా మనం ఉంది. మాకు నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, కక్షపూరితంగా మాలలను అణగదొక్కాలని ఉద్దేశంతో మాలలను నాశనం చేయాలని మరి పక్కదోవ పట్టించే విధంగా ఒక కేవలం కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మా మీద కక్షపూరిత సాధిస్తుంది. దీని మీదట వాస్తవంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద, అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇళ్ల ముట్ట కానీ, అధికార పార్టీ యొక్క పార్టీ ఆఫీసులు కానీ, మరి ప్రభుత్వ కార్యాలయం కానీ ముట్టడించవచ్చు. సామూహికంగా శాంతియుతంగా ముట్టడించినప్పుడు ఆ ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి మాకు సమాధానం చెప్పి మా రిప్రజెంటేషన్ తీసుకొని వెళ్తే సామూహికంగా. మా మీద ఎప్పుడు చర్యలు తీసుకోవాలా? మేము ఒక ప్రజాప్రతినిధి ఇల్లు ముట్టడించినప్పుడు, ఆ ఇంటిని పగలగొట్టినప్పుడు, రాళ్ళు వేసినప్పుడు, వాళ్ళ వాహనాలు ధ్వంసం చేసినప్పుడు, ఇలాంటి సమయంలో మాత్రమే మా మీద చర్యలు తీసుకోవాలి. మేము వాడి వాళ్ళ ఇంటిని ముట్టడించి మరి నినాదాలతోటి వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి నినాదాలు చేస్తుంటే మా మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో పోలీసులు అత్యుత్సాహం మానుకోవాలా. మా కార్యకర్తల మీద ఎక్కడైనా సరే అక్రమ కేసులు బనాయించినా, పోలీస్ స్టేషన్లో నిర్బంధించినా అక్కడికి రెండు నిమిషాల్లో నేను వాలి పోలీస్ స్టేషన్ల ముందు సామూహికంగా శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా ధర్నా నిర్వహించి మా కార్యకర్తలను విడిపిస్తాము. ఇది చట్ట వ్యతిరేకము. పోలీసులు దయచేసి అన్నలారా మీరు సంయమనం పాటించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.